హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట అండి. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఈనాడు ఆఫీస్ వెనుక హనుమాన్ నగర్ అండి. హనుమాన్ నగర్ ఇది కేసారం పోయే రోడ్ అండి. శాంతినగర్ నుంచి వచ్చే డాంబర్ రోడ్ ఇది. శాంతినగర్ నుంచి డాంబర్ రోడ్డు కేసారం పోతుంది ఇది. ఇది యాభై ఫీట్ల రోడ్డు అండి. ఈ రోడ్డు కానుకొని కమర్షియల్ ఒక హౌస్ తొంభై రెండు గజాలండి. తొంభై రెండు గజాల హౌస్ సేల్కి వచ్చిందండి. సింగిల్ బెడ్రూమ్ ప్లస్ షట్టర్ అండి. షాప్ పర్పస్. ఇది కెనాల్ ఉంటుంది. కెనాల్ ఆనుకొని తొంభై రెండు గజాలు. ఇది దక్షిణం ఫేస్ అండి. ఇది నలభై రెండు లక్షలు చెప్తున్నారు కస్టమరు. ఇది షట్టరు షాప్ అండి. లోపల జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉందండి. Single bedroom. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది బోర్ పాయింట్. స్టెప్స్ కింద కామన్ బాత్రూమ్ వస్తుందండి.
బట్టలు అయితే తీయమంటారా?
ఇది హాలు. ఇది డైనింగ్ హాల్ వస్తుంది. ఇది కిచెన్ అండి. ఇది బెడ్రూమ్ అండి. పెద్దగా ఉంటుంది. సింగిల్ బెడ్రూమే. Bedroom with attach bathroom. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. కమర్షియల్ ఇది. తొంభై రెండు గజాలు, నలభై రెండు లక్షలు చెప్తున్నారు. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.